ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నటి హేమకు విషాదం, ఆమె కన్నుమూత. అటు చిత్ర పరిశ్రమలో ఇటీవల కాలంలో జరుగుతున్న చిత్ర పరిశ్రమలో అటు సినీ ఇండస్ట్రీలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అటు టాలీవుడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్ ఇండస్ట్రీలో, కోలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వీడియోని సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక సినీ ఇండస్ట్రీలో ఆ అడుగుపెట్టి ఎన్నో చిత్రాలతో ప్రేక్షకులను అలరించిన నటి హేమ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆమె తల్లి నవంబర్ పదహారున తెల్లవారుజామున కన్ను మూసినట్లు చెప్పుకోవచ్చు. ఆమె ఆమె నటిగా, గాయనిగా, కామెడియన్గా కూడా ఎన్నో చిత్రాలతో ప్రేక్షకులను అలరించిందని చెప్పుకోవచ్చు. ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పలు అనారోగ్య సమస్యలతో మరణించినట్లు చెప్పుకోవచ్చు. ఈ విషయంపై ఆమె చింతిస్తూ సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఈ మరణ వార్త విన్న హేమ కన్నీరు పెట్టుకుంటూ రాజమండ్రి నుంచి రాజోల్ చేరుకున్నారు. ఇక రోజు మాట్లాడుతున్న తన తల్లి ఈరోజు లేకపోవడంతో ఆమె ఈరోజు లేదు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని సినీ నటి హేమ పేర్కొన్నారు. నిన్న మాట్లాడిన తన తల్లి ఈరోజు లేకపోవడంతో ఆమె కన్నీరు మున్నీరైనట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు సైతం తీవ్ర దుఃఖంలో కుటుంబ సభ్యులు, స్థానికులు సైతం ఎంతోమంది అక్కడికి చేరుకొని హేమకు మనోధైర్యాన్ని కూడా కల్పించినట్లు చెప్పుకోవచ్చు. ఇలాగే ఆమె మళ్ళీ సినీ ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ప్రేక్షకులను అలరించే దిశగా అడుగులు వేస్తూ ఇలాగే సినిమాలు ఇంకా చెయ్యాలని కోరుకుంటూ ఆమె తల్లి పార్థివ దేహానికి ఆఖరిగా చాలామంది తన తల్లి పార్థివ దేహాన్ని చూడ్డానికి తరలి వచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఆమె తల్లి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.